వ్యాఖ్యానంగా ఈ కార్యక్రమాలు సాగుతున్నాయి. ఎన్ని ఎన్ని కార్యక్రమాలు, ఎక్కడెక్కడి దేవతామూర్తులు ఇక్కడికి విచ్చేయడం. ఈవేళ కంచి నుంచి కామాక్షి అమ్మవారు వచ్చిందా, అలాగే శృంగేరి నుంచి శారదాదేవి ఇక్కడ కొలువు తీరిందా. వారిద్దరికీ కోటి పసుపు కొమ్ములతో పూజ సుమంగళీత్వాన్ని సంపాదించుకోవడం కోసం. అమ్మవారి నామాల్లో ఒక నామం ఉంది లలితా సహస్రనామ స్తోత్రంలో, సర్వమంగళ. అంటే అమ్మవారికి ఎప్పుడూ మాంగళ్యమే, అమాంగళ్యం అన్న ప్రశ్నే లేదు. తన భర్త అతి భయంకరమైన కాలకూటాన్ని ఆరగించబోతున్నాడని తెలిసి కూడా నా మాంగళ్యం చాలా గట్టిది అని భరోసాతో మరేం పర్వాలేదు, ఆ కాలకూటాన్ని ఆరగించండి, ఆలోచిస్తారేమిటి అన్నది అమ్మవారు. మృంగెడివాడు విభుండని, మింగేవాడెవరో దారిని పోయే దానయ్య కాదు, కట్టుకున్న భర్త. మృంగెడివాడు విభుండని మృంగెడిదియు గరళమనియు, మింగబోయేది అతి భయంకరమైన కాలకూట విషం, అది బందరు లడ్డు కాదు, వెన్నముద్ద కాదు. మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మృంగుమనే సర్వమంగళ. మింగవయ్యా ఏమేం పర్వాలేదు అనగలిగింది అమ్మవారు. మేలని ప్రజకున్, ప్రజ అంటే సంతానం. మనమందరం పార్వతీ పరమేశ్వరుల యొక్క సంతతికి చెందిన వాళ్ళం కాబట్టి మనకు మేలు జరగడం కోసం తన భర్తని కాలకూటం ఆరగించమని చెప్పింది అమ్మవారు. మేలని ప్రజకున్ మృంగుమనే సర్వమంగళ మంగళసూత్రమును ఎంత మది నమ్మినదో అన్నారు పోతన్న గారు. అందుకే అమ్మవారి నామాల్లో సర్వమంగళ నామం పక్కన మరొక్క నామం కనపడుతుంది మనకు. 200 నామం సర్వమంగళ నామమైతే 201వ నామం సద్గతి ప్రదా. ఈ సర్వమంగళ స్థితి అయిన సద్గతిని మనకు ఇస్తుంది అమ్మవారు. అందుకే మన అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు పెళ్లి కూతురు చేత ముందుగా గౌరీ పూజ చేయిస్తాం. అమ్మా నీ మాంగళ్యం చాలా గట్టిదమ్మా, అటువంటి గట్టిదైన మాంగళ్య బంధాన్ని ఈ బిడ్డకు అనుగ్రహించు తల్లి అనే అభిప్రాయంతో గౌరీదేవతా పూజతో వైవాహిక క్రతువు ప్రారంభం కావడం సనాతనమైన భారతీయ సంస్కృతి వైభవంలో ఒక ముఖ్యమైన అంశం. అటువంటి సర్వమంగళ సద్గతి ప్రద అయిన అమ్మ రెండు రూపాలలో కంచి కామాక్షిగా, శృంగేరి శారదాదేవిగా ఇక్కడ కొలువు తీరి కోటి పసుపు కొమ్ముల పూజ అందుకుంటోంది అంటే సమస్త లోకానికి కావలసిన కోటి శుభాలు, కోటి వైభవాలు, కోటి మాంగళ్యాలు సంప్రాప్తించడానికి కావలసిన అద్భుతమైన కార్యక్రమం కదా అది. కంచి నుంచి కామాక్షి వస్తున్నది. సర్వసాధారణ.